హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మీరందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను. ఈరోజు వచ్చి ఎండ్రేలు టమాటా కూర చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఎండ్రేలు కడిగి పెట్టుకున్నాం, టమాటా ముక్కలు ఇవిగోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు అందులో మనం ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి, ప్యాన్ పెట్టుకున్నాను, హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఇందులోనే 3 స్పూన్లు ఆయిల్ పోసుకుందాం అండి. 3 స్పూన్లు ఆయిల్ వేసాను. గుడ్లు ఎండ్రేలు ఉక్కురేద్దాం అనుకున్నాను, ఎండ్రేలు వేసి ఉక్కురేద్దాం అనుకున్నాను. మా బాబు టమాటా ఎండ్రేలు ఉండమ్మా అన్నాడు. మళ్ళీ ఇంకా అలాగా టమాటాలు కట్ చేశాను అన్నమాట. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ ఎక్కిందని ఇందులో మనం ఎండ్రేలు వేపుకుందాం. ఇదిగోండి ఎండ్రేలు. ఎండ్రేలు 2 నిమిషాలు వేపుకున్నాక మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. బా మంచి స్మెల్ వస్తాయండి ఎండ్రేలు చేపలు. ఇష్టమైన వాళ్ళకి, ఇష్టం లేని వాళ్ళకైతే చిరాకు పడిపోతా. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు. మనం ఇప్పుడు బాగా కలిపేసుకుని బాగా కలుపుకుని మనం ఇందులో కొంచెం ఉప్పు, పసుపు కూడా మనం వేసుకుందాం. ఇదిగోండి కల్లుప్పు వేస్తున్నాం కొంచెం. మనం ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని ఉల్లిపాయ అంతా ఫ్రై అయ్యాక టమాటా ముక్కలు వేసుకున్నాం. ఈరోజు మాది ఎండ్రేలు టమాటా కూర మజ్జిగ చారు చేశానండి. ఇంక ఎండాకాలం 3 రోజులకి 2 రోజులకి అలా మజ్జిగ చారు చేసుకుంటేనే మనకు బాగుంటుంది. చారు కన్నా మజ్జిగ చారు చేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిది, ఎండలకే బాగుంటుంది అన్నమాట. ఎక్కువ చేస్తానండి నేను 2 రోజులు ఎండాకాలం అంతా 2 రోజులు 3 రోజులకి అలాగా మజ్జిగ చారు పెడతా ఉంటాను. మనం మూత పెట్టుకుందామండి. బాగా ఉల్లిపాయ మగ్గిపోయాక మనం టమాటా ముక్కలు వేసుకుందాం.
రైస్ కూడా కాగా పక్కన కుక్కర్ పెట్టేసాను, మజ్జిగ చేత తాలింపు పెట్టేసాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ ఎండ్రీలు టమాటా కూర వండేసిన తర్వాత మళ్ళీ టమాటా పచ్చడి చేస్తాను. కొత్తిమీర టమాటా, కొత్తిమీర వచ్చిన నాళ్ళు టమాటా కొత్తిమీర పచ్చడి కూడా చేసుకుని తింటే చాలా మంచిది అనమాట అండి. అందుకు అందరూ కూడా చేసుకోండి. నేను అస్తమానం చేస్తాను. ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయ శుభ్రంగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులో టమాటాలు వేసేసుకుని టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇది ఒకసారి ఇలా కలిపేసుకుని దీన్ని కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారాలు వేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం చూసుకుందాం. మగ్గుతుంది కదండి, ఇంకా ఒకసారి కలిపేసుకుందాం. పక్కన టమాటా పచ్చడి కూడా వేపుతున్నాను అన్నమాట. కలిపేసుకుని ఒక కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం వేస్తాను. మూత పెట్టుకుందాం. పక్కన టమాటాలు కూడా మగ్గుతున్నాయి, కొత్తిమీర కూడా మగ్గుతుంది, టమాటాలు కూడా వేసేస్తాను. ఇది మొత్తం మగ్గుతూ ఉంటాయి. కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, కొత్తిమీర, ఒక కట్ట, 4-5 టమాటాలు వేసుకుని దాన్ని బాగా మగ్గించుకోవడమే. కొంచెం చింతపక్క, కొంచెం వేయాలి, పులుపు ఎక్కువైపోతుంది, టమాటాలు పుల్లగా ఉంటున్నాయి కదండి, కొంచెం వేయాలన్నమాట. మగ్గుతుంది టమాటా, శుభ్రంగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, కారాలు, ధనియాలు, జీలకర్ర పౌడర్ కూడా వేసేస్తాం. ఇంకా కాసేపు మగ్గనిద్దామండి.
మా అబ్బాయి చింతపండు తెస్తుంటే ఎందుకు అన్నాడు, పులుసు వేద్దామని టమాటా పులుసు అంటే అయ్యి బాబు నాకు వద్దు బాబాయ్ పులుసులు గట్టా అంటున్నాడు. అస్సలు రండి. ఇదిగోండి, ఇందులో చింతపక్క వేద్దామని కొత్తిమీర టమాటాను గోలెట్టేస్తున్నాడు. ఇదిగోండి, శుభ్రంగా మగ్గిపోయింది కదా. మనం ఇప్పుడు ఉప్పులు కారాలు వేసుకున్నాం ఇందులో సరిపడినంత. టమాటా కూర కదండి, ఈ కూరకి 2 స్పూన్లు కారం వేసుకున్నాం. కొంచెం కారం ఎక్కువ పడుతుంది. ఇందాక కొంచెం కల్లుప్పు వేసాం కదండి, కొంచెం సాల్ట్ వేస్తాను. ఇందులో మనం ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. కొంచెం ఉక్కులు వేస్తానంటే ఉక్కులు వద్దన్నాడు అన్నమాట అండి. ఎండ్రీలు వేస్తే ఉక్కులు బాగుంటుంది అంటే. ఇందులో మనం కొంచెం వాటర్ వేసుకుంటే శుభ్రంగా మగ్గిపోయింది కదండి. కొత్తిమీర కూడా వేస్తాం. కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక గ్లాస్ నీళ్ళు వేసాను. గుడ్లు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ ఏమైనండి. ఎండ్రీలు టమాటా కూర మజ్జిగ చారు చేసాను. ఓకే, కొత్తిమీర టమాటా పచ్చడి కూడా చేస్తున్నాను. మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఒకసారి తీసి చూస్తాను. ఇదిగోండి, ఇంకా కొంచెం ఇంకా దగ్గరకు వచ్చేస్తే కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు చూస్తాను. ఉప్పు కారం కూడా సరిపోయింది. మూత పెట్టుకుని 2 నిమిషాలు. పక్కన టమాటాలు కొత్తిమీర కూడా మగ్గుతుంది. ఒకసారి తీసి చూసుకుంటే ఇదిగోండి, ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా. కూర రెడీ అయిపోయింది మనకి, ఎండ్రీలు టమాటా కూర.
3 స్పూన్ నూనె వేసిన పెద్ద స్పూన్తో పైకి రావట్లేదు చూసారా, టమాటా కూరలో కనబడదు. ఇందులో మనం ఒక నిమిషం కూడా మూత పెట్టుకుందాం. ఇదిగోండి కూర టమాటా ఎండు కూర రెడీ అయిపోతుంది కదండి. ఇంక మనం ఇప్పుడు కూర కూడా సరిపోయి పక్కన టమాటా పచ్చడికి కొత్తిమీర టమాటా పచ్చడికి కూడా రెడీ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ కొత్తిమీర టమాటా కూడా చేస్తున్నాను. ఇది మగ్గిపోతుంది. ఇది కూడా మిక్సీలో వేసేస్తాను ఇప్పుడు. ఇది టమాటా పచ్చడి, కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. ఇక్కడ ఎండ్రేలు టమాటా కూడా కూర రెడీ అయిపోయింది. మనం మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి ఈరోజు టమాటా ఎండ్రేలు కర్రీ చేస్తాను కదా. ఈరోజు మా లంచ్ వచ్చి ఇదిగోండి కుక్కర్లో రైస్ పెట్టాం. ఇదిగోండి టమాటా ఎండ్రేలు కర్రీ, ఇదిగోండి కొత్తిమీర టమాటా పచ్చడి చేసాను, తాలింపు వేయలేదు. ఇదిగోండి మజ్జిగ చారు చేసాను. మజ్జిగ చారు కూడా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, ఇందులో కొబ్బరి కూడా వేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. ఈరోజు మా లంచ్ వచ్చి ఇదనమాట. ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి ఫాలో అవ్వండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.